శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ 1వ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు, మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది. కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది. 5 గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి. అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి. ఇప్పుడు రాహు కేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని వల్లను, అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు. కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను, చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దాని వల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే, నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము, అయినా వివాహాలు కావడం లేదు. అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు, ఎందుకు ఆ మాట అంటున్నానంటే, కుజుడు వాక్కు, విత్తము, కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి, సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడి యొక్క ప్రభావమే కదా. అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో, ఈ 12 రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో, రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును, కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి. ఈసారి చాలా విశేషం ఇది. ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి. ఈసారి 5 గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని. శని మార్పు కూడా జరిగినది కదా. ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా, అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి. అలా ఈ దీన్ని కాలసర్పదోషం, రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్పదోషానికి సూచన. ఇటువంటి సమయాల్లో గనక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్పదోషాలు ఉంటాయో, లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు, లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ, మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ, ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి. కాబట్టి ఇది ఒకరికి అని కాదు, అన్ని రకాల వారికి పనిచేస్తుంది. అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరివైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే, ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి. నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ కర్కాటకములోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు. అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి. అయితే ఒకరికి అని కాదు, ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో ఏమిటి అనేటువంటి చూసుకోవాలి. అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, karkataka rasi వారికి ఈ ఏప్రిల్ 1వ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంటుంది అని తెలియజేస్తూ ఉన్నాను. కర్కాటకంలోనే కుజుడు వచ్చి ఉండేటువంటి దాని వలన, ఇప్పుడు కర్కాటక రాశిలో కుజుడు ఉండేటువంటి దాని వలన కుజ ప్రభావంతో ఇబ్బంది పడేటువంటి వాళ్లకు కొంతమందికి మేలుగాను, ఆయా లగ్నాల్లో పుట్టినటువంటి వాళ్లకు కొంతమందికి చిన్న ఇబ్బందులుగాను ఉంటాయి. జరగవలసినటువంటివి కొన్ని దగ్గరి వరకు వచ్చి తప్పిపోవటము, కొంతమందికి జరగటము ఉంటుంది గాక. ఎందుకు ఈ మాట అంటున్నారంటే మరి ఎవరు ఏ లగ్నంలో పుట్టుంటారో తెలియదు కదా, అందువలన. అందుకని కర్కాటక రాశిలో కుజుడుండేటువంటి వాళ్ళు ధనం ప్రకారముగా రావాల్సినటువంటివి దగ్గరికి వచ్చి తప్పిపోవడము, దగ్గర వరకు వచ్చి కొంతమందికి అనూహ్యముగా ఎప్పుడో రావాల్సినటువంటి డబ్బులు రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉంటుంది, రాబడి ఉంటుంది. అలాగే భూముల వలన కొంతమందికి ఇబ్బందులు ఉండేటువంటి వాళ్లకు కొంతమందికి జయము కలుగుతుంది, కొంతమందికి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉండవచ్చును అనేది సూచనప్రాయముగా తెలియజేయడం జరుగుతుంది. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఇంట్లో శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్లకు శుభకార్యాల విషయంలో ఒక అడుగు ముందుకు వేయడం లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా విదేశాలలో చదువుకోవాలనుకుని వెళ్ళేటువంటి వాళ్లకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకోవచ్చును, మేలు జరుగుతుంది, వెళ్ళవచ్చును.
అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు కొంతవరకు లాభదాయకముగా ఉన్నది. కొత్త కొత్త ప్రయత్నాలు చెయ్యాలి అని అనుకునేటువంటి వాళ్ళు కొంచెం వాయిదా వేసుకోండి. అలాగే దూర ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు దూర ప్రయాణాలు చేయకండి, ఆపేయండి, జాగ్రత్తగా చూసుకోండి. ఇక సినిమా రంగంలో ఉండే వాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి విధముగా ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే కంపల్సరిగా చూసుకోండి. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు.